నగరంలోని స్థానిక దర్గా మిటర్ రైల్ స్క్వేర్ థియేటర్ రద్దు ఈ నెల పద్దెనిమిదవ తేదీ విడుదలైన వీడే మన వారసులు దిగ్విజయంగా మూడవ రోజు ప్రదర్శిస్తున్న సందర్భంగా చిత్ర తారాగణం సినిమాను వీక్షించారు ఈ సందర్భంగా చిత్ర నిర్మాత దర్శకుడు హీరో రమేష్ ఉప్పు హీరోయిన్ లావణ్య మరో హీరోయిన్ శర్వాణి చిత్రంలో నటించిన నటి నటులు సాంకేతిక సిబ్బంది పాల్గొని ఇరవై కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా మిఠాయిలు పంచారు ఈ కార్యక్రమంలో ఇరవై కళా సంఘాల కన్వీనర్లు అమిర్ జాన్ భాస్కర్ దోనాల హరిబాబు నెల్లూరు నగరానికి చెందిన నెల్లూరు సినిమా అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఇదే మన వారసుదండి కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా చాలా బాగుంది మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా కుటుంబ సమితంగా చూడదగ్గ సినిమా ఇప్పట్లో ఇప్పట్లో వచ్చే సినిమా ఎంతో చాలా బాగుంది మీరు అందరూ కలిసి చూసి ఎంజాయ్ చేసే చాలా బాగా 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 బాగుంది మా వాళ్ళందరికీ బాగా అంత బాగుంది సినిమా అందరికీ నమస్కారం వీడియో మన వారసుడి మూవీ చాలా బాగుంది ఇలానే అందరూ వచ్చి ఆనందంతో అభినందించాలని కోరుకుంటున్నాను ఒక సంబంధం గురించి వారసుడి గురించి ఆ తాత మమ్మలు నానమ్మల ఆవేదన ఎలా ఉంటుంది వివరించి వెళ్ళిపోయి వచ్చే జనరేషన్లో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను అంతేకాకుండా తల్లిదండ్రులు ఆవేదన ఎలా ఉంటుందో చూపించారు పలుటూరు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది సినిమా ఇలాగే చేసుకుని రమ్మాలని కోరుకుంటున్నారు నెల్లూరు నిజంగా అంటే నాకు ఇక్కడ వచ్చాక తెలిసింది మీరు సినిమా వాళ్ళని ఎంత సపోర్ట్ చేసినారో ఈరో వేరే ఊళ్ళ నుంచి వచ్చిన ఆడపిల్లలు కానివ్వండి లేకపోతే మొత్తం సినిమా టీమ్కి ఎంత సపోర్ట్ చేస్తారో మాకు ఇక్కడ వచ్చాక ఇక్కడ వీళ్ళందరూ చెప్పడం జరిగింది థ్యాంక్ యూ సో మచ్ అంటే ఇంత మంచి కళాకారులని కళా సంఘాలని ఇంత సపోర్ట్ చేసినందుకు మీకు చాలా చాలా థ్యాంక్స్ ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంతమంది కొన్ని చిన్న చిన్న సినిమాలు ముందుకు వస్తాయండి ఎందుకంటే ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయడం మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొన్ని కొత్త ప్రొడ్యూసర్స్ పుట్టుకొస్తారు కొత్త సినిమాలు చేయాలనిపిస్తుంది చిన్న సినిమా అయినా ఒక కొత్త ప్రొడ్యూసర్ అయినా ధైర్యంగా మీ ముందుకొచ్చి గో ఇలాంటి పెద్ద థియేటర్స్లో రిలీజ్ చేయాలని ఒక ధైర్యం వస్తుంది అన్నమాట సో ఆ ధైర్యానికి ఆ ధైర్యం మీరు ఇస్తున్నందుకు మాకు అండ్ ప్రజలు కూడా మాకు చూపిస్తున్న లవ్కి చాలా థ్యాంక్స్ వీడే మన వారసుడు మొన్న రిలీజ్ అయిందండి ఎయిటీన్త్ జులై ఇంకా ఇక్కడ రేంజ్ పేర్ మాల్లో ఆడుతుంది నెల్లూరులో అండ్ కందుకూరులో హైదరాబాద్లో అన్ని ప్లేసెస్లో మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది సో మీరు కూడా ఎవరైనా చూడకపోతే హ్యాపీగా రండి మీ ఫ్యామిలీస్తో రండి మంచి కుటుంబ కథా చిత్రం అండి ఇందులో అన్ని అన్ని విధాలుగా అన్ని సందేశాలు ఉంటాయి సో డెఫినెట్లీ ఏదో ఒక సందేశంలో మీరు కనెక్ట్ అవుతారు అంటే ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు కనెక్ట్ అవుతారు అలాంటి మంచి మంచి సీన్స్ ఉన్నాయి ప్యూర్ పల్లెటూరు ఉందండి అంటే పల్లెటూరులో ఇప్పుడు చూస్తుంటే పల్లెటూర్లు చాలా మటుకు అందరించిపోతున్నాయి అలాంటిది మేము ఒక సింగరేణి పల్లి అనే ఊరిలోకి వెళ్ళి అక్కడ దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై రోజులు షూట్ చేసాము అద్భుతమైన ప్లేసెస్ మీకు చూపిద్దామనే మేము ఇంత మంచి సినిమా తీసాము మంచి కంటెంట్ ఉన్న సినిమా సో చిన్న సినిమాల్ని మీరు డెఫినెట్లీ ఆదరిస్తారు మాకు సపోర్ట్ చేస్తారు ఎందుకంటే మీరు ఆదరించి మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకొన్ని వందలాది కుటుంబాలు ఈ కళారంగాన్ని నమ్ముకొని బతుకుతాయండి సో డెఫినెట్లీ మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మనం ఆ రోజు చాలా సంతోషంగా ఉంది అందరూ మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు చాలా చాలా థ్యాంక్స్ అని చెప్పుకోవచ్చు ముఖ్యంగా దిక్షణారెడ్డి సార్ అది మూవీ రిలీజ్ అవ్వడానికి కావచ్చు తర్వాత థియేటర్స్ దగ్గర కానీ ప్రతి ఒక్కటి మాకు చాలా సపోర్ట్ ఉన్నారు పక్కనే ఉండి మమ్మల్ని నడిపించాలి సార్ చాలా థ్యాంక్ యూ సార్ సార్ లేకపోతే ఇది రిలీజ్ దాకా వచ్చి ఇంతవరకు ఉండేది కాదు మన నెల్లూరులో అలాగే హైదరాబాద్లో కన్నీకూర్లో కూడా మూవీ రిలీజ్ అయింది మంచి సక్సెస్ లాక్ నడుస్తుంది ఎందుకంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్స్ ప్రకారం ఇలాంటి పల్లెటూరు కథలు తీయడం అనేది తీయకుండా ఎంతసేపు మోడ్రన్గా ఉన్న మూవీస్ కావచ్చు లేదా గ్లామర్ షోస్ ఇలాంటివన్నీ ఉన్నాయి సో మంచిగా చాలా ఫ్యామిలీ కథ కుటుంబంతో కూడుకున్నది అండ్ అలాగే డ్రగ్స్ విషయంలో ప్రస్తుతం ఎలా అయితే పిల్లలు చనిపోతున్నారో టీనేజ్ పిల్లలందరూ డ్రగ్స్కి కానీ స్మోకింగ్ కానీ అలవాటు పడి హెల్త్ని స్పాయిల్ చేసుకొని పేరెంట్స్ని లెక్క చేయకుండా వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు సో అలా అంతా చేస్తే ఎలా జరుగుతుంది అనేది మూవీలు చూపించారు అలాగే కన్సాంటినియస్ మ్యారేజ్ మేనరెక్క పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల వచ్చే ఇబ్బందుల గురించి అలా జరిగితే ఎలా జరుగుతుంది ఎలా ఒక ఒక్కొక్క బిడ్డ పుట్టి చనిపోవడం రెండో బిడ్డ పుట్టి చనిపోవడం ఇలాంటివన్నీ కూడా చూపించారు సో ఖచ్చితంగా ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు డిజైడ్ అవుతారు ఖచ్చితంగా మేనరెక్క పెళ్ళిళ్ళు ఆపేయాలి అని చెప్పి అలాగే ఇంకా నా రోల్కి వస్తే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను సో నా ఫస్ట్ మూవీ నేను క్యారెక్టర్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది అండ్ రాజుమ్మ క్యారెక్టర్కి అందరూ చాలా కనెక్ట్ అయ్యారు అందువరకు చాలా థ్యాంక్ యూ సో ఇంకా మీరు మా మూవీని సక్సెస్ చేస్తారని అలాగే నాకు ఈ ఇచ్చిన మా రమేష్ ఉప్పు గారు ప్రొడ్యూసర్ డైరెక్టర్ హీరో అండ్స్ట్ సింగర్ ఆల్ వాట్ నాట్ సో ఆ సార్కి కూడా చాలా థ్యాంక్ యూ సార్ సో ఖచ్చితంగా మీరు అందరు సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నారు చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా ఉప్పు రమేష్ గారు ఒక ధైర్యంతో అంటే ఈ జనరేషన్ ఏంటంటే ఒక హీరో రావడం వన్మన్ కొట్టడం ఇలా రకరకాలుగా చేసి ఈ రోజుల్లో సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి అంటే మన పుట్టుకొక అర్థం ఉండాలి ఈ అర్థానికి సమాజం ఒక మెసేజ్ వాళ్ళకి తెస్తుందంటే అందరి కష్టాలు వీడే మన వారస చూపించారు అంటే యువత ఎలా చెడిపోతుంది ఈ గంజా వీటి వల్ల రైతులు ఏ విధంగా పంటల పండక ఈ యొక్క సిటీలోకి వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారు అంటే ఒకదానికొకటి అంటే ఆ విధంగా ధైర్యంగా ఒక పల్లెటూరు వాతావరణం ఒక ప్రేమానుబంధాలు తాత మనవల ఆటలు అంటే ఇవన్నీ కూడా ఈ కాలంలో ధైర్యం చేయాలి సినిమాకి కానీ ఉప్పు రమేష్ గారు నా ఉండాలి నేను ఒక మెసేజ్ సినిమా ఇవాళ తెలుసుకుంటే ధైర్యంగా తీయటం రెండు రాష్ట్రాల్లో కూడా సంచలగా మూడు రోజులు ఆడటం అనేది ఒక్కటి పెద్ద పెద్ద సినిమాలు ఆడటం లేదు అట్లాంటిది వీడే మన వారసుడు సబ్జెక్టు అంటే కుటుంబ కథ చెప్తాడు ఇందులో నటించిన నేను సావిత్రి గారు చూసేటట్టే ఉంది మహానాటి రెడ్డి గారు అలాగే షార్వారి మోహన్ రామరెడ్డి గారు షార్వ శార్వారి మోహన్ గారు వీళ్ళిద్దరూ కూడా పోటాపూటి పదిగా నటించి మన పాత సినిమాలో సావిత్రి గారు గుర్తించి అంటే నటనలో అంత బాగా అలాగే మన హీరో డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఉప్ప రమేష్ గారు కొడగొట్టాలంటే ఆ విధంగా ఆ సీన్కి కరెక్ట్గా ఆ మీసాలు వెరయటం కానీ న్యాచురల్గా అని చూసేది చాలా తలత ఒక మంచి సినిమా ప్రేక్షకులకి అందించారు ప్రేక్షకులు చెప్పేది ఒకటి మీరు ఎప్పటిగా ప్రతిడుగా ఓటీటీ కాదు మీరు సినిమాగా వంద రూపాయలు సినిమా చూస్తే ఒక వెయ్యి మంది ఆర్టిస్ట్ ఉపాధి కలుగుతుంది ఇంకా చిన్న సినిమాలు వస్తాయి చిన్న సినిమాలు పోషిస్తాం ప్రేక్షకులకి నిజంగా మనం మెచ్చుకోవచ్చు ఒక పెద్ద సినిమాలు ఇట్టే కానీ సబ్జెక్టు బాగుండి సినిమాలు బాగుంటే చిన్న సినిమాలకు ఆదరిస్తారు కాకపోతే ప్రభుత్వం కూడా ఒక జీవో పాస్ చేయాలి చిన్న సినిమాలకి థియేటర్ లేకుండా ఇబ్బంది పెడతారు ఒక ట్వంటీ పర్సెంట్ చిన్న సినిమాలకి ప్రభుత్వం జీవో ప్రకటించి చిన్న సినిమా ఆదరిస్తే కొన్ని వేల మంది ఆర్టిస్ట్ ఇబ్బంది కలుగుతుంది ఉప్పు రమేష్ గారికి డబ్బులు రావాలి మళ్ళా సినిమా తీయాలి సమాజిక మెసేజ్ ఇవ్వాలి ఈ మహానటులు చిన్న వాళ్ళందరూ కూడా హీరో హీరోయిన్ కూడా నేను అభివృద్ధి చేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఉపరమేష్ గారికి మంచి సినిమా తెలిపి ప్రేక్షకులను దయచేసి సినిమా టైం స్క్వేర్ సినిమా హాల్కి వచ్చి చూసి దాన్ని ఆదరించాలని కోరుకుంటూ ధైర్యంగా తీసిన అంటే నాకు ఆ సినిమా చూసినప్పుడు ఆ బంధాలు ఎల్లో తల్లి తండ్రి అక్క చిన్న బంధాలు గుర్తొచ్చాయి కాబట్టి ఇలాంటి బంధాలు ఉన్న సినిమా రావాలి తిరిగి మళ్ళా మన సంస్కృతి మన సాంప్రదాయం మన ప్రేమలకు కలగాలని చెప్పి ఇందులో నటించిన మన గూడూరు కిషోర్ గారు అలాగే బుల్లెట్ కిషోర్ గారు వీళ్ళందరూ కూడా అభివృద్ధి చేసుకుంటూ మరొక సినిమా త్వరలో తీయూ మీ అందరూ కూడా దీనికి సహకారం ప్రోత్సాహించడం జరిగింది ముఖ్యంగా సినిమా అసోసియేషన్ దీనికి ఎంతో సపోర్ట్ చేశారు అలాగే ఇరవై ఐదు కళా సంఘాలు అవేజార్ గారు హరిబాబు భాస్కర్ ఒక మంచి పని చేస్తే మేమందరూ సపోర్ట్ చేస్తాం ఒక మంచి సినిమా కాబట్టి మీ సపోర్ట్ చేశారు తప్పకుండా వాళ్ళందరికీ అభివృద్ధి పెంచుతూ చిన్న సినిమాలు ఆదేశించారు